బోధన్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు తుమ్మల శరత్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం రోజున బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారుడిగా పదవి పొందిన సందర్భంగా నిజామాబాద్ మొట్టమొదటిసారిగా విచ్చేస్తున్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి పాత కలెక్టర్ గ్రౌండ్లో ఘనంగా సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు బోధన్ నియోజకవర్గం నుండి పన్నెండు వందల ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముప్పై ఒక్క వాహనాల్లో భారీ ఎత్తున వెళ్లి ఘనంగా సన్మాన సభలో పాల్గొంటున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులైన తుమ్మల శరత్ రెడ్డి, శ్రీకాంత్ గౌడ్, ఎమ్మెల్యే గంగారాం, హనుమంతరావు, పాషా మొహియుద్దీన్, దాము, దబ్బుబాయ్, విష్ణు వర్ధన్ రెడ్డి, లింగారెడ్డి, శంకర్, బీహార్ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
अस्सलाम वालेकुम। आज जनाब बोधन के एम एल ए साबिका मिनिस्टर पी सुदर्शन रेड्डी साहब को गवर्नमेंट का मुशीर बनाने की खुशी में आज निज़ामाबाद में बहुत बड़ा जलसा रखा गया है। जलसा और बहुत बड़ा जुलूस भी है, जिसके जिसमें वो शरीक होने के लिए बोधन से हम यहाँ हज़ारों की तादाद में जा रहे हैं। कार्यकर्ता और खुशी के खुशी में सुदर्शन रेड्डी साहब को जो दिए हैं सी ओ रेवंत रेड्डी साहब पोस्ट इतना बड़ा, वो खुशी में यहाँ से हम लोग बहुत अक्सरियत में जा रहे हैं यहाँ से गाड़ियाँ लेके उनके जुलूस में शरीक होने के लिए। और मैं तमाम कार्यकर्ताओं से गुजारिश करता हूँ कि ज़्यादा से ज़्यादा उस शरीक जुलूस में, वो जलसे में शरीक होकर वो जलसे को कामयाब बनाए।
రైట్.
ఈరోజు మన బోధన్ మాజీ మంత్రివర్యులు అలాగే బోధన్ శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారుగా ఎంపికై మన నిజామాబాద్ జిల్లాకి మొట్టమొదటిసారిగా విచ్చేస్తున్న సందర్భంగా నిజామాబాద్ పాత కలెక్టర్ గ్రౌండ్లో భారీ సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి సభకు బోధన్ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున ప్రజలు మేము వస్తామంటే మేము వస్తామని ఎదురు చూస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు బోధన్ పట్టణం నుంచి దాదాపు వెయ్యి నుంచి పన్నెండు వందల మందిని ఆ సభకి తీసుకోవడం జరుగుతుంది. అక్కడ సన్మాన కార్యక్రమం ఘనంగా జరుపుకొని బోధన వచ్చిన తర్వాత రేపు కూడా సారు బోధనలో పర్యటన ఉంటుంది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మన బోధన్ నియోజకవర్గం మరెంతో అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సారుకి ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.